ఆల్ ఇండియా పోస్టల్ మరియు ఆర్ఎంఎస్ పెన్షనర్ అసోసియేషన్ ఇతర కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ల ఆధ్వర్యంలో పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలి అని కోరుతూ కాకినాడ హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద నిరసన తెలియజేసి మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా కార్యదర్శి తురగా సూర్యారావు మాట్లాడుతూ కొత్తగా ప్రవేశపెట్టిన పెన్షనర్లు వ్యాలిడిటీ పేరుతో పాత పెన్షన్లకు అన్యాయం చేసే విధంగా చూస్తున్నారని, పద్దెనిమిది నెలలు డీఏ బకాయిలు చెల్లించాలి అని డిమాండ్ చేశారు. న్యాయమైన డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్థిక కార్యదర్శి సిహెచ్ రామారావు, కేంద్ర పెన్షనర్ల సంఘం అధ్యక్షులు రంగయ్య, సాయిరాం, ఆల్ ఇండియా పెన్షనర్ల సంఘం జిల్లా అధ్యక్షులు సత్యరాజు, ఏపీఆర్పీఏ జిల్లా కార్యదర్శి యుఎస్ఎన్ రెడ్డి, జోగా అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఆ సిజిహెచ్ఎస్ యొక్క హాస్పిటల్ కాకినాడలో లేక చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. ముఖ్యంగా ఈ హాస్పిటల్ మనకి ఇక్కడ వెల్నెస్ సెంటర్ రాజమండ్రిలో ఉంది, కానీ అది కాకినాడ వాళ్ళకి వెళ్ళి తెచ్చుకోవడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మెడిసిన్స్ అన్నది ఇక్కడ నిజంగా వాళ్ళు రెండు రోజులకి ఒకసారి రమ్మంటున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నాం పెన్షన్స్. ముఖ్యంగా మా సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ సమాఖ్య రంగయ్య గారు, అలాగే మన సాయిరామ్ గారు, వీళ్ళందరూ కూడా మన పార్లమెంట్ ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ గారిని కలిసి దీన్ని ఆయన దృష్టి తీసుకెళ్లారు. వారు పార్లమెంట్కి లెటర్ రాస్తూ ఈ మన కాకినాడలో కూడా వెల్నెస్ సెంటర్ రావాలని ఆయన లెటర్ రాశారు. ఆయన ఎంతో ప్లీజ్గా దీన్ని మూవ్ చేశారు. కాబట్టి మేమందరం కూడా ఎంపీ గారికి అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ సమాఖ్య కూడా మేము అభినందిస్తూ మేము కూడా వాటిలో పాల్పంచుకుంటామని all India postal R M S pension association తరఫున మేము కూడా ముందుకు వెళ్ళి వారితో మేము ముందుకు వెళ్తామని, అలాగే రేపు రాబోయే సివిల్ పెన్షన్ ఓపెనింగ్ కూడా మన అందరూ కలిసి ఒక యూనిట్గా ఏర్పడి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి దాన్ని మన కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మనం తెలియపరుస్తూ మన యొక్క డిమాండ్స్ ముందుకు తీసుకెళ్తామని ఆశిస్తూ ఈ కార్యక్రమాల్లో దేశవ్యాప్తంగా అన్ని చోట్ల, అలాగే విశాఖపట్నం ఈరోజు మానవహారం నిర్వహించారు. అలాగే అమలాపురం, రాజమండ్రి, మన కోనసీమ జిల్లాల్లో కూడా బాగా విస్తృతంగా వారు కూడా ఈ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్ అసోసియేషన్ సెక్రటరీ
దేశవ్యాప్తంగా సివిల్ పెన్షన్ అసోసియేషన్ మొత్తం అందరూ కలిపి మానవహారం నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేసింది. అందులో భాగంగా ఇక్కడ మన కాకినాడ డివిజన్ నుంచి మేమందరూ కూడా ఈ మానవహారం నిర్వహించి ఇది చేస్తున్నాం. ఇది ఇది నిర్వహించడం వెనకాల అతి ముఖ్యమైన ముఖ్యమైన కారణం ఏంటంటే, ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం ఏ ఏ పే కమిషన్ నియమించినా కానీ అది అందరికీ పాత పెన్షన్కి కొత్త పెన్షన్ అందరికీ వర్తించేలా ఉండేది. ఈసారి కొత్త చట్టం పెన్షన్ వ్యాలిడిటీ బిల్ అని చెప్పి పార్లమెంట్లో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదింపజేసి ఇక్కడి నుంచి పెరిగే వేతన సంఘ సిఫార్సులు కొత్త పెన్షన్స్ మాత్రమే వర్తిస్తాయి, పాత వాళ్ళు వర్తించమనే దుర్మార్గపు ఆలోచన గవర్నమెంట్లో కలిగింది. అందు గురించి వాటికి వ్యతిరేకంగా పెన్షనర్స్ అందరూ ఇవాళ కాలవడానికి అతి ముఖ్యమైన కారణం అది. అందు గురించి మా మా డిమాండ్స్ ఏంటంటే, ముఖ్యంగా ఎనిమిదో వేతన సంఘాన్ని మెంబర్స్ వెంటనే అపాయింట్ చేసి, అధ్యక్షుని మెంబర్ని అపాయింట్ చేసి, ఈ సిఫార్సులు కొత్త వాళ్ళకే కాకుండా ఇప్పుడు దాకా ఉన్న ఎగ్జిస్టింగ్ పెన్షన్స్ అందరికీ కూడా వర్తింపు చేయాలని ప్రధాన డిమాండ్, అందరి డిమాండ్, ఏకైక డిమాండ్ అది. అందు గురించి మేము వేళ ఈ మానవహారం నిర్వహించాం. ఈ కార్యక్రమానికి సత్యరాజు గారు, సెంట్రల్ గవర్నమెంట్ పెన్షన్ జయరాం గారు వీళ్ళందరూ కూడా వచ్చి మనకి సంఘీభావంగా అందరూ కూడా నిలబడ్డారు. అంచేత మేము ప్రభుత్వం డిమాండ్. అది కాకుండా పద్దెనిమిది నెలల మా డిఏ బకాయిలు ఉండిపోయి ఎప్పుడో కరోనా టైంలో ఆ బకాయిలు ఇప్పుడు దాకా ఇవ్వట్లేదు. ఇవ్వలే, మాకు ఆ బకాయిలు కూడా చెల్లించాలని, ఎన్పిఎస్ స్కీమ్ రద్దు చేయాలని, ఈ ఎనిమిది వేతన సంఘం చైర్మన్ మెంబర్లు వెంటనే అపాయింట్ చేయాలని చెప్పి అపాయింట్ ఆ సిఫార్సులు కొత్త వాళ్ళకే కాకుండా ఇప్పుడు దాకా ఉన్న పెన్షన్లు అందరికీ కూడా వర్తింపు చేయాలని మా ప్రధాన వెంటనే.